Hi friends, welcome to your YouTube channel. ముందుగా ఈ వీడియోపై క్లిక్ చేసి ఈ వీడియోని వీక్షించినందుకు మీకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చూసుకున్నట్లయితే భారతదేశంలో భయంకరమైన సమస్య ఏంటంటే నిరుద్యోగ సమస్య అండి. ఈ నిరుద్యోగ సమస్య భారతదేశంలో చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే సంవత్సరానికి సంవత్సరానికి విద్యార్థులు పెరుగుతున్నారు, ఉపాధి తగ్గిపోతుందండి. దీనివల్ల నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది. మరి నిరుద్యోగ సమస్యకి చెక్ పెట్టడానికి భారతదేశ ప్రభుత్వం ఎన్నో చట్టాలను కానీ ఎన్నో గైడ్ లైన్స్ని కానీ ప్రతి సంవత్సరం రిలీజ్ చేయడం జరుగుతుంది. కానీ మనం వాటి మీద ఎటువంటి అవగాహన లేదు కాబట్టి ఈ డైరెక్ట్ సెల్లింగ్ గైడ్ అనే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. నా వీడియోస్ చూస్తూ మీరు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో అవగాహన తెలుసుకుంటూ మ్యాక్సిమం గవర్నమెంట్ జాబ్, ప్రైవేట్ జాబ్లు ఎంత సంపాదిస్తున్నారో ఇక్కడ కూడా మీరు మనీ ఎర్న్ చేయొచ్చు. ఒక వీడియో మీకు చూపిస్తాను. ప్రైవేట్ జాబ్ ఎలా కష్టపడుతున్నాడు, గవర్నమెంట్ జాబ్ ఎలా కష్టపడుతున్నాడు, ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఎలా కష్టపడాలి, ఎలా కష్టపడకూడదు మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు వీడియో చూడండి.
ఇక్కడ జాబ్ మాకే చాలా కష్టం ఉంది. అబ్బా, పైసలు ఏమైనా అకౌంట్లో వేపియాలనా? చేతులు ఏం లేకుండానే పోయినా. నో జాబ్ గ్యారంటీగా వస్తుందని అనుకున్నానే. వదిలేసే, లైట్ తీసుకో. ఇక హోపే లేదే. నేను పాంప్లెట్లు వేస్తా. అదే పాక్లా నిన్న అడిగినావు కదా.
కానీ నీతో కాదు.
నీతో కాదు, నీతో కాదు, నీతో ఏం కాదు, నాతో అవుతుంది.
అవుతుందా? ఇంజనీర్వి, 20 ఎకరాల దొరవి, నీతో కాదు, వదిలేసి.
నేను పైసల కోసమేం అడగలే, నీకు హెల్ప్ అవుతుందని. నిన్న పాక్లో హెల్ప్ చేయలే.
పైసలు లేకుంటే పని చేయాలి, పని చేస్తే పైసలు తీసుకోవాలి, అది లెక్క.
నేను ఇంకా పని చేయలే కదా.
చేస్తావులే, పైసలు చేతిలో ఉంటే పనికొస్తాయి, తీసుకో. ఏ పైసలు తీసుకోవాలి, అట్లా హ్యాపీగా ఉండాలి. పాంప్లెట్లు ఇచ్చినా?
ఇచ్చినా.
పల్లిలోన్కా?
ఎట్లా తెలిసింది?
ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్, నా పైసలు వేస్ట్, అన్ని బర్బాద్. నీతో కాదని ముందే చెప్పినా కదా.
ఆ ఊరోళ్ళు కనిపించిండ్రు, సిగ్గనిపించింది.
సిగ్గా? నీకు సిగ్గేలే, పాంప్లెట్లు పంచనీకి లెవెల్. ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా? మేమంతా అవులేగాలం మళ్ళా. ఏం జాబ్ రాలే?
నీకెట్లా తెలుసు?
అట్లా డిమ్మకు కూర్చుంటే అర్థం చేసుకున్నా. Timings full flexible.
వద్దు.
ఏంది ప్రాబ్లం?
పైసలు problem.
Centre madam, fat, weight, stress అన్ని తగ్గిపోతాయి మేడం.
ఏ వద్దే, ఏమన్నా లావున్నావా అని?
మేడం మేడం మీకు 1+1.
ఏమొద్దు.
ఈ పాంప్లెట్లు పంచు, మేము ఇస్తే వాళ్ళు తీసుకుంటలేరు. పాంప్లెట్కి 5 రూపాయలు ఇస్తా, అంటే అమ్మాయిలు కదా, నువ్వు ఇస్తే సెట్ అవుతుంది.
ఏం మజాకుందా నీకు? నేనేం చదివినా తెలుసా? బీటెక్. ఊర్లో మాకు 20 ఎకరాలు ఉంది తెలుసా? ప్యాంప్లెట్లు పంచాలనా? ఏమనుకుంటున్నావు?
చూశారు కదా, అమ్మాయి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఈసారి కూడా నేను జాబ్లో సక్సెస్ అవ్వలేదని చెప్తుంది.
గవర్నమెంట్ జాబ్ చూసుకుంటే వాళ్ళు అనుభవించే కష్టాలు అన్నీ ఇన్ని కాదండి. మొదటి రోజు వెళ్ళినప్పటి నుంచి వాళ్ళు చివరి రోజు సక్సెస్ అయ్యేంత వరకు సరిగ్గా అన్నం తింటారో కూడా తెలీదు. డబ్బులు ఇంట్లో చాలా అవసరాలు త్యాగం చేస్తారు. డబ్బులు ఇంట్లో వాళ్ళు కూడా అడగడానికి ధైర్యం సరిపోదండి ముందు, ఎందుకంటే వయసు పైబడిపోతుంది, కానీ ధైర్యం సరిపోదు. పూర్వీకులు మనకి చెప్తారు, చదువుకుంటే మంచి చదువు చదువుకుంటే మనం మంచిగా సెటిల్ అవుతామని చెప్పి. ఆ చదువు చదువుకోవడానికి కూడా మనీ మన దగ్గర లేనప్పుడు మనం అలా ఎలా చదువుకుంటాం? ఒక బుక్ అయినా డబ్బులు కావాలి కదా, ఎలా చదువుకుంటాం? ఆ మనీ కూడా మనం ఇంటి నుంచి అడిగే ధైర్యం లేక చాలామంది 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, మినిమం 15 సంవత్సరాల దాకా కష్టపడి కూడా గవర్నమెంట్ జాబ్ లేక బయటకు వచ్చేసి ఒక చిన్న ఆర్గనైజేషన్లో 10,000కి 20,000కి పనిచేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకు తెలంగాణ ప్రభుత్వం నిండు సభలో చెప్పిందండి, మేము 3% గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వగలం, మిగతా వాళ్ళందరూ ఖచ్చితంగా ఏదో ప్రైవేట్ సెక్టార్లో పనిచేసుకోవాల్సిందే అని చెప్పి తెలంగాణ సర్కారే చెప్పడం జరిగిందండి, మంత్రి కేటీఆర్ గారు. అలాంటి ఆల్రెడీ ముందుగానే వాళ్ళు చెప్పేస్తున్నారు మనకి, ఇంత కాంపిటీషన్ ఉంది, మనం వేరే సెక్టార్ చూసుకోండి అని. మరి వేరే సెక్టార్ చూసుకుంటే ఆ సెక్టార్లో కూడా మనకి బాస్ ఉంటాడు, టెన్షన్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది, వర్క్ లోడ్స్ ఉంటాయి, ప్రెషర్ ఉంటుంది, టెన్షన్, ఇవన్నీ ఉండడం వల్ల ఆ జాబ్ అనేది మరీ మరీ కష్టమైపోతుంది. శాలరీ చాలా తక్కువ ఉంటుంది. చూస్తే నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఇంతే, నువ్వు దేనికి పనికిరావు, వేరే కంపెనీకి వెళ్ళి పని చేసుకో, ఇలాంటి సూటిపోటు మాటలు కూడా, రాజకీయాలు కూడా ఉంటాయి. బాసు మనల్ని చాలాసార్లు తిట్టడం జరుగుతుంది. కానీ బాసు తెలియని విషయం ఏంటంటే దేనికి పనికిరాని గడియారం కూడా రోజుకి 2 సార్లు కరెక్ట్ టైం చూపిస్తుందండి. ఆ విషయం తెలుసుకున్న మీరు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో లాగిన్ అవ్వడానికి వస్తే ఎవరైనా మీ ప్లాన్ చెప్పినట్లయితే ఆ ప్లాన్ చెప్పిన వాళ్ళు మీకు దేవుడితో సమానం అండి. ఈ ఒక్క విషయం గుర్తించండి. వచ్చిన ప్లాన్ చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ బాగు కోసం అతను మీకు వచ్చి ప్లాన్ చెప్పడం జరుగుతుంది. అంతేగాని మీ నుంచి డబ్బులు తీసుకోవడానికి కాదండి. అతను వచ్చి ప్లాన్ చెప్పగానే మేము బీటెక్ చేసాం, మేము డిగ్రీ చేసాం, మేము ఈ పని చేయాలా అని చెప్పి అడుగుతారు. ఒక మంచి అప్లైన్, మంచి మోటివేషనల్ స్పీకర్ మీ దగ్గరికి వచ్చి తన ఇన్కమ్ చూపిస్తే మనం ఇప్పటి వరకు ఏం సాధించామని చెప్పి ఒక క్వశ్చన్ అనేది మన మైండ్లో మెదలడం జరుగుతుంది. అప్పుడు వర్క్ చేస్తాం, ఖచ్చితంగా మనం కూడా వీళ్ళలాగా సంపాదిద్దాం, మన లైఫ్ ఇంతేనా, 10,000 12,000 మన లైఫ్ అని చెప్పి మన మైండ్లో ఒక బ్లింక్ అనేది జరుగుతుంది. అప్పుడు పని చేస్తాం. ఎప్పటి వరకు ఈ వీడియోలో చూసాం కదా, పాంప్లెంట్లు వేరే వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసింది, వేరే వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసింది, అలా ఉంటుంది. ఎందుకు ఇచ్చేసావంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు, మొహమాట పడతారు. మొహమాట పడితే ఏమవుతుందండి, నీ జీవితానికి హీరో ఎవరు? నువ్వే. నీ జీవితానికి జీరో ఎవరు? నువ్వే. ఎవరి మీద ఆధారపడింది? రెండు నీ మీదే. నువ్వు పడే కష్టాన్ని నిన్ను హీరో చేస్తుంది, నువ్వు పడని కష్టాన్ని నిన్ను జీరో చేస్తుంది. అంతే కదా, అర్థమవుతుంది కదా. నువ్వు పడే కష్టాన్ని నిన్ను హీరో చేస్తుంది, నువ్వు పడని కష్టాన్ని నిన్ను జీరో చేస్తుంది. అంతేగాని ఇప్పుడు ఒక హీరోని తీసుకోండి, అతను బురదలో దిగమన్నా దిగుతాడు. ఎందుకు? తన తాలూకు కమిట్మెంట్ అది, తన వృత్తి అది. కానీ మనం ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మొహమాటం, నేను చేయను, ఇలాంటి మాటలు కదండి. ఒక్కసారి డెసిషన్ తీసుకుంటే ఆ హీరో కమిట్మెంట్ ఏదైతే ఉందో, హీరో రాగానే ఫొటోస్ దిగుతారు. ఎందుకు దిగుతారు? ఏ పనైనా చేస్తాడు, బాత్రూంలో కాడ ఉన్న సీన్ ఉన్నా చేస్తాడు, అతను సిగ్గుపడడు. ఎందుకు? అది నా వృత్తి అనుకుంటాడు. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కూడా అంతే. మనం 100 మందిని నో అంటే మనం ఎస్ చెప్పించగల ధైర్యం ఒక లీడర్గా మనకుంది. ఆ ఎస్ అనేది తెప్పించే ధైర్యం మీలో ఉంటే డెఫినెట్గా మీరు దేనికి భయపడరు, దేనికి మొహమాట పడరు, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ సాధిస్తారు. ఈ గవర్నమెంట్ జాబ్ అనేది చాలా రిస్క్ టేకింగ్, నిజంగా రిస్క్ టేకింగ్ ఈ జనరేషన్లో అయిపోయింది. ఈ ప్రైవేట్ జాబ్ కూడా అంతే. ఎటువంటి రిస్క్ లేని బిజినెస్ ఏదైనా ఉంటే అది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్. పోనీ ట్రెడిషనల్ బిజినెస్ పెడదామంటే 10 lakhs 20 lakhs investment కావాలి. అది ఫెయిల్ అవుతుందో సక్సెస్ అవుతుందో ఎవరికి తెలియదు. స్టార్టప్ కంపెనీ, మనం తినడానికే మన దగ్గర డబ్బులు, కంపెనీ ఎలా పెడతాం? కష్టం కదా. చూడండి, చూసుకున్నట్లయితే ఈ ప్రైవేట్ జాబ్ని ఒక 10 years తర్వాత మిషనరీ వచ్చేసింది. సాఫ్ట్వేర్కి మిషనరీ, ఏ టెక్నాలజీ వచ్చేసింది, రోడ్ లేయింగ్కి మిషనరీ వచ్చేసింది. మన ప్రొడక్ట్స్ కూడా మనం షాప్కి వెళ్ళి కొనట్లేదు, ఆన్లైన్ వచ్చేసింది. ఇలా ప్రతిదీ మన ప్రమేయం లేకుండానే జరిగిపోతుంది. ఒక్క సంస్థ మాత్రం మన ప్రమేయంతోనే, 1 కోటి సంవత్సరాలైనా కూడా మన ప్రమేయంతో నడుస్తుంది. అది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. ప్రోడక్ట్స్ అనేది మనం వాడుకోవాలి, రోబోలు వాడలేవు. సాఫ్ట్వేర్ పని మనం చేయలేము కానీ రోబోలు చేస్తాయి. గవర్నమెంట్ జాబ్స్ కూడా రోబోలతోనే. కొన్ని రాష్ట్రాల్లో అయితే సార్స్ లేకుండా డిజిటల్ రోబోలే గవర్నమెంట్లోనే వర్క్ చేస్తున్నాయి. చూసుకుంటే ఏ జాబ్కి సెక్యూర్ లేదు. ఒకే ఒక జాబ్ ఇండియాలో డైరెక్ట్ సెల్లింగ్ జాబ్ సెక్యూరబుల్ జాబ్ అని రాబోయే 10 ఇయర్స్ కాదు, 20 ఇయర్స్ కాదు, 100 ఇయర్స్ ఎప్పుడైనా ఈ వర్క్ అలానే ఉంటుంది. ఎందుకంటే ఇందులో ప్రొడక్ట్ వాడుకుంటే చాలు, ఆ ప్రొడక్ట్ వాడడం వల్ల మనకి ఇన్కమ్ వస్తుంది. తీరా చూస్తే ఈ ప్రైవేట్ జాబ్ కానీ ఈ government job, salesman jobs కూడా పోతాయండి. Software jobs, sales jobs, labour jobs, machinery jobs అన్నీ పోతాయి. ఎందుకంటే అన్ని పనులు రోబో చేస్తుంది. మీరు త్వరపడి ఈ డైరెక్ట్ ఇండస్ట్రీలో లాగిన్ తీసుకోకపోతే మీరు చాలా ఇబ్బందులు పడతారు. సపోజ్ మీరు 18 లోపు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ లాగిన్ తీసుకుంటే మీరు గవర్నమెంట్ జాబ్ ఒకవేళ రియల్గా మీ డ్రీమ్ అయితే అది కూడా సక్సెస్ సాధించుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు మీరు ఇంటర్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు లాగిన్ చేసేసుకున్నారనుకోండి, డిగ్రీకి వెళ్ళే సమయానికి, డిగ్రీ అయిపోయే సమయానికి మీరు స్టేబుల్ ర్యాంక్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ స్టేబుల్ ర్యాంక్ వెళ్ళిపోయిన తర్వాత ఈ గవర్నమెంట్ జాబ్ మీరు ఏదైతే ప్రిపేర్ అవ్వకుంటున్నారో దానికి సంబంధించిన అమౌంట్ అనేది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మీకు సహాయంగా నిలబడుతుంది. కాబట్టి ఈ వీడియోని చూసిన వెంటనే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో లాగిన్ అయిపోయి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేయడం స్టార్ట్ చేయండి.